నమస్కారం. ఈరోజు మరి చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి ఒక గ్రూప్ ఆఫ్ ఇంటలెక్చువల్స్ కానివ్వండి, వివిధ పార్టీల నుంచి గతంలో ఉన్న ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లా అనే పేరుగా ఉన్న మన యొక్క ఇప్పుడున్న ఏలూరు జిల్లా, ఇక్కడున్న సెంటిమెంట్స్ లేకపోతే జియోగ్రఫికల్ రీజన్స్ వల్ల, దాంతోపాటు ఇక్కడ సాంప్రదాయాలు అలాగే ఆచారాలు అన్నీ కూడా గోదావరిని ప్రతిబింబించేలాగా ఉన్నాయని ప్రతి ఒక్కరి యొక్క మనసులో మాట, అలాగే సెంటిమెంట్, అలాగే ఆశ. ఏదైతే మరి గోదావరి అనే నామకరణం మనము ఇప్పుడున్న ఏలూరు జిల్లాకి గతం నుంచి ఉండడం మనం చూసాం. మరి తిరిగి ఈ యొక్క ఏలూరు జిల్లాని మరి గతంలో ఉన్న పశ్చిమ గోదావరి జిల్లా అయితే పిలిచామో లేకపోతే పేరు పెట్టామో, దీన్ని మరి ఈ యొక్క ఏదైతే అందరు గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారో వివిధ పార్టీల నుంచి వారందరూ కూడా యునానిమస్గా మరి దీన్ని ఉత్తర జిల్లాగా పేరు మారిస్తే బాగుంటుంది, దీనివల్ల మన యొక్క సాంప్రదాయాలు కానివ్వండి, మనకు ఆచారాలు కానివ్వండి, లేకపోతే మనకి ఎప్పటి నుంచో వస్తున్నటువంటి మరి 1942లో పశ్చిమ అలాగే తూర్పుగోదావరి జిల్లాని విడగొట్టి మరి పశ్చిమ గోదావరి జిల్లాగా చేసి మళ్ళీ తర్వాత ఏలూరు జిల్లాగా మార్చడం జరిగింది. మరి ఏలూరు జిల్లాని మరి అలాగా ఉన్నప్పుడు గోదావరి అనేది మిస్ అవుతుంది అనేది ప్రతి ఒక్క సామాన్యుల్లో ఉంది. దీన్ని గుర్తించిన మరి ఒక బంచ్ ఆఫ్ ఇంటలెక్చువల్స్ వారందరూ కూడా కూర్చొని అభిప్రాయ సేకరణ తీసుకొని ఎమ్మెల్యేలని అలాగే ఎంపీ గారిని, మినిస్టర్స్ని కలిసి వారి యొక్క రిప్రజెంటేషన్ ప్రజల తరపున ఇవ్వడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు మరి జంగారెడ్డిగూడెం సంబంధించినటువంటి నాయకులు వివిధ పార్టీల నుంచి వచ్చి మరి ఎందుకు ఈ యొక్క ఏలూరు జిల్లాని మరి ఉత్తర గోదావరి జిల్లాగా మార్చాలి, దీనికి ఉన్న హిస్టరీ ఏంటి, మరి రాబోయే రోజుల్లో మరి దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి కూడా నాకు వివరించడం జరిగింది. దాంతోపాటు కూడా వీళ్ళు ఒక మంచి డాక్యుమెంటేషన్ కూడా తయారు చేసి మనకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ దృష్ట్యా సో నేను కూడా చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఎందుకంటే గోదావరి జిల్లాలో పుట్టినవాడిగా నాకు కూడా మరి ఆ గోదావరి పేరు వినంగానే అందరూ తెలుసు, అది ఒక ఎమోషన్తో ఉన్న ఒక పేరు, ఒక సెంటిమెంట్తో ఉన్న పేరు. ఇటు చూస్తే సినీ రంగంలో కానివ్వండి, లేకపోతే క్రీడా రంగం కానివ్వండి, లేకపోతే మన ఆహారపు అలవాట్లు కానివ్వండి, లేకపోతే వెటకారం కానివ్వండి, గోదావరి జిల్లాలో అనగానే అందరూ కూడా గుర్తొచ్చేది. సో నేను వీరు తీసుకొచ్చిన ప్రపోజల్ని మనస్ఫూర్తిగా నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తూ నా తరపున కూడా ఉత్తర జిల్లాగా మార్చాలని చెప్పి మంచి ఉత్తర గోదావరి జిల్లాగా మార్చాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో మరి నేను కూడా నా తరపున మరి ఎవరైతే ఈ యొక్క కమిటీలో ఉన్నారో, మినిస్టర్ కానివ్వండి, లేకపోతే ఇంకెవరున్నారో వాళ్ళు కూడా పర్సనల్ కలిసి మరి మా యొక్క ప్రజల సెంటిమెంట్ని మరి గౌరవించి మరి ప్రజలు కోరుకున్నట్టుగా దీన్ని ఉత్తర గోదావరి జిల్లాగా మార్చని చెప్పి రిక్వెస్ట్ చేస్తాను. మరి ఈ యొక్క విషయంలో మరి అందరూ మరి ఎంతోమంది మరి తిరుగుతున్నారు, ప్రయత్నిస్తున్నారు. వాళ్ళ ప్రయత్నం తప్పకుండా మరి సఫలం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
చాలా బాగా మాట్లాడారు సార్.